అరే ఏమైంది? అకస్మాత్తుగా నువ్విలా ఎందుకు ఎండిపోయావు?
అరే ఏం చెప్పమంటావు నా బాధ. నా చెట్టుకి అన్ని రకాల పురుగులు పట్టుకున్నాయి. ఏం చేసినా ఎంత చేసినా ఆ పురుగులు మాత్రం వదలడం లేదు. వాటి వల్ల నేను ఇలా అయిపోయాను.
అదేంటి, మీ యజమానికి TRIBONIX agri expert private limited వారి ఎనోబీ X18 గురించి మీ యజమానికి తెలీదా?
ఎనోబి ఎక్సైటీనా? ఇప్పుడు ఇదేంటి కొత్తగా?
అవును, నా యజమాని నాకు TRIBONIX agri expert private limited వారి అనోబీ X18 ఇచ్చారు. కాండం తొలుచు పురుగు మరియు పండు తొలుచు పురుగు నుండి సోకే సంక్రమణను ఎనోబీ X18 ప్రభావవంతంగా అడ్డుకుంటుంది. దానిమ్మ, ద్రాక్ష, అరటి, మామిడి వంటి పండ్ల చెట్లతో పాటు టొమాటో, వంకాయ, మిరపకాయ మరియు ఇతర కూరగాయలకు, అలాగే వరి, మొక్కజొన్న, చెరుకు, గోధుమ ఇలాంటి పంటల మీద ప్రభావవంతంగా పనిచేసి పురుగు పట్టకుండా పంటలను తాజాగా ఉంచుతుంది. తాజాగా ఉంచడం మాత్రమే కాదు, అత్యధిక దిగుబడిని పొందడానికి ఇది ఎంతగానో సహాయపడుతుంది. ఎనోబీ X18 100% సేంద్రియమైనది కాబట్టి పూర్తి ఉత్పత్తి విషరహితంగా ఉంటుంది. ఎనోబీ X18ను లీటర్కి 3 నుండి 5 ml చొప్పున నీటిలో కరిగించి 1.5 నుండి 2 నెలల వ్యవధిలో పిచికారీ చేయాలి. ఖచ్చితంగా ప్రయత్నించమని మీ యజమానికి చెప్పు. ఆపై ఎనోబీ X18 తెగుళ్లను ఎలా దూరంగా ఉంచుతుందో నువ్వే కళ్ళారా చూడు.
అలాగే మా యజమానిని TRIBONIX agri expert private limited వారి ఎనోబి ఎక్సైటీని తీసుకురమ్మని నేను ఈ రోజే చెప్తాను.